Hi friends, welcome back to my channel. నేను ఇవాళ వచ్చేసి ఈ వీడియోలో చిట్టి చిట్టి కాజాలు చేసి చూపిస్తున్నాను. ఈజీగా మన ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. పిల్లలు అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే మనం ఈ విధంగా మైదాపిండి తెచ్చుకొని దుకాణంలో కిరాణా షాపులో ఎప్పుడో చేసినవి ఉంటాయి కదా, అవి పిల్లలకు కొనివ్వకుండా ఈ విధంగా కొంచెం మనం ఒక పావు కిలో అంత పిండి కొనుక్కొచ్చుకొని అప్పటికప్పుడు మన ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఎందుకంటే స్వీట్ అనేది ఎప్పుడో ఒకసారి తింటాం కదా, పిల్లలకి ఎప్పుడైనా తినాలనిపిస్తే లేకపోతే మన చిన్న చిన్న ఏమైనా పండుగలకైనా ఈ విధంగా మనకు తినాలనిపిస్తే ఈ విధంగా చేసుకొని పిల్లలకు ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. మనం అప్పటికప్పుడు మన ఇంట్లో చేసుకుంటాం కాబట్టి చాలా హెల్తీ. మనం దీనికి ముందుగాల మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఒక కప్పు మైదాపిండి తీసుకున్నానండి. తీసుకొని ఇందులోకి నేను నూనె పోసుకుంటున్నాను. దీని ప్లేస్లో మనం నెయ్యి కూడా వాడుకోవచ్చు. కాకపోతే అవైలబుల్గా లేదని మన ఇంట్లో అందుబాటులో ఏది ఉంటే అది మనం ఈ విధంగా నూనె అయితే నూనె, నెయ్యి అయితే నెయ్యి అయితే వేసుకొని చేసుకోవచ్చు. ఇంకా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. దీని విధంగా కొంచెం నూనె పోసుకొని కొంచెం దీన్ని కలుపుకొని మనం దీంట్లోకి కొన్ని సరిపడా వాటర్ పోసుకుంటూ పిసుకోవాలండి. మనం నెయ్యి వేసుకొని ఈ విధంగా పిసుకుంటే ఇట్లా ముద్దలాగా కడుతుంది. అట్లా కట్టినాక మనం కొన్ని వాటర్ పోసుకొని ఈ పిండిని మంచిగా మెత్తగా మంచిగా పిసుకోవాలి, మెత్తగా పిసుకోవాలి అండి. ఇది మంచిగా పిసుకుడు పడాలండి. ఎందుకంటే మనకు పిసుకుతా ఉంటేనే కొంచెం పొరలు పొరలు ఊసిపోతూ ఉంటుంది. మంచిగా ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఉండలాగా రౌండ్గా మెత్తగా చేసుకొని ఒక 10 నిమిషాలు ఒక పావు గంట సేపు దీన్ని పక్కకు పెట్టుకోవాలండి. పక్కకు పెట్టుకున్నాక పిండి అనేది మంచిగా నానిపోతుంది కదా. ఈ విధంగా నేను 3 ముద్దలు చేసుకున్నానండి. ఇట్లా 3 ముద్దలు కాకుండా దీన్ని ఒకటే ముద్దలాగా చేసుకొని కూడా దీన్ని పెద్దగా రొట్టె చేసుకోవచ్చు. కాకపోతే మన కిచెన్ రూమ్లో ఉండే పెద్ద బండ మీద మనం చేసుకుంటే ఇవి కాజాలు అనేది పెద్ద పెద్దగా వస్తాయి. మాకు ఈ విధంగా బండ లేదు కాబట్టి, రొట్టె చేసుకునే బండ లేదు కాబట్టి ఈ విధంగా పీట మీద చేస్తున్నాను. అందుకే ముద్దలు నేను 3 ముద్దలు చేసుకున్నానండి. ఈ విధంగా పిండి పోసుకుంటూ దీన్ని మొత్తం చేసుకోవాలి. ఆయిల్ పోసుకోవాలి. దీని మీద ఆయిల్ అప్లై చేయకూడదండి. ఈ విధంగా పిండి పోసుకుంటూ చేస్తేనే మనకు పొరలు పొరల్లాగా ఉంటుంది. ఈ విధంగా బాగా మందం కాకుండా బాగా పలసగా కాకుండా ఈ విధంగా నేను ఇట్లా చేసుకున్నానండి రొట్టె. ఈ విధంగా చేసుకొని దీన్ని 4 మూలలు సమానంగా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. దీని మీద లాస్ట్కి కూడా ఇంతంత పిండి చల్లుకోవాలి. ఎందుకంటే మనం దీన్ని రోల్ చేసేటప్పుడు ఇది మన పొరలు పొరలు ఉంటుందండి. మనం ఆయిల్ అప్లై చేస్తే అతకపోయి పొరలు పొరలు ఉండకుండా అతకపోతుంది. అందుకే ఈ విధంగా చాకుతోటి నేను నాలుగు మూలలు సమానంగా కట్ చేసుకొని మళ్ళీ కట్ చేసిన పీసెస్ను కూడా నేను అందులోనే పెట్టుకున్నాను. ఈ విధంగా చిన్నగా రోల్ చేసుకోవాలి, ఇట్లా మలుసుకోవాలండి. మలుసుకుంటూ దీని మీద మళ్ళీ పొడిపిండి అప్లై చేసుకుంటూ ఈ విధంగా చేసుకోవాలండి. ఎందుకంటే మనం అదే రోల్ చేసుకుంటూ పొడిపిండి పోయకుంటే మొత్తం అతకపోతుంది. ఈ విధంగా ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ మలుసుకుంటూ నేను చేసుకుంటున్నాను. మనం ఈ ముద్దను మన కిచెన్ రూమ్లో ఉండే బండ మీద ఒకటే చేసుకుంటే మనకు కాజాలు అనేది చాలా పెద్దగా వస్తుంది, చూడడానికి కూడా బాగా వస్తుంది. అందుకే నేను చిన్న పీట మీద చేస్తున్నాను కాబట్టి దీని మీద పెద్దగా రొట్టె రాదు కాబట్టి చిట్టి చిట్టి కాజాలని అంటున్నాను. అందుకే చిన్న చిన్నగా చేశాను. లాస్ట్కి ఈ విధంగా మనం దీన్ని అతికించుకోవాలండి. కొంచెం నీళ్ళ తడి పెట్టుకొని లాస్ట్కు దీన్ని ఈ విధంగా అతికించుకోవాలి. లేకపోతే మనం కాల్చుకునేటప్పుడు కొంచెం పొరలు పొరలు ఊసిపోతుంది. అందుకే నేను కొంచెం లైట్గా నీళ్ళు అద్దుకొని అతికించుకున్నాను. ఈ విధంగా రోల్ చేసుకొని అటు లాస్ట్కు ఇటు లాస్ట్కు ఉన్నదాన్ని మనం కట్ చేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం దాని సైడ్కు లాస్ట్కు చివరికి మంచిగా రాదు కాబట్టి కట్ చేసుకొని దీన్ని క్రాస్ కటింగ్ చేసుకోవాలండి. క్రాస్గా చిన్నగా కట్ చేసుకోవాలి. అట్లా చేసుకుంటేనే మనకు మంచిగా లేయర్స్ అనేది మంచిగా అవుపడుతుంది. ఈ విధంగా వన్ బై వన్ ఇట్లా క్రాస్ కట్ చేసుకొని చేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే పెద్దగా కావాలనుకుంటే మన కిచెన్ రూమ్లో ఉన్న బండ మీదనే పెద్దగా చేసుకోవచ్చు. చూడండి లేయర్స్ ఎట్లా అవుపడుతుందో విడివిడిగా. ఇది ఊసిపోకుండా కొంచెం లాస్ట్లో మంచిగా మనం అతికించుకోవాలండి. ఈ విధంగా అతికించుకొని మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ గంట నొక్కండి. మేము చేసే వీడియోస్ మీకు అప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తాయి. స్కిప్ చేయకుండా చూడండి. నేను చూడండి ఇది కాలిన నూనె కాకుండా నేను ఫ్రెష్ నూనె తీసుకుంటున్నాను. కాజాలు మునిగేంత వరకు నేను ఆయిల్ పోసుకున్నానండి. పోసుకొని ఇది లైట్గా సిమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని నూనె మామూలుగా వేడిగా కాగానే వేసుకోవాలి. బాగా హీట్ అయినాక వేసుకుంటే ఇవి లేయర్స్ అనేది ఎక్కడెక్కడ ఊసిపోతుంది, లేయర్స్ అనేవి ఊసిపోతుంది. అందుకే నేను మంట సిమ్లో పెట్టుకొని లైట్గా నూనె కాలినాక ఇట్లా వన్ బై వన్ మొత్తం కాజాలు నేను నూనెలో వేసుకున్నాను. వేసుకొని ఇవి మనకి ఎన్ని సరిపడా అందులో నూనెకి ఎన్ని ఎన్ని పడతాయో అన్ని వేసుకోవాలండి. అందుకే ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి, అందుకే సరిగా ఏర్పడట్లేదు. మనం పిండి ఒకటేసారి పెద్ద ముద్ద చేసుకుంటే కాజాలు అనేది మంచిగా అవుపడతాయి. ఈ విధంగా లైట్గా సిమ్లో పెట్టుకొని ఇవి కాలనివ్వాలి. కాలనిచ్చినాక ఇవి కాలినాక కొంచెం లైట్గా కాలినాక వాటికి అవి పైకి వస్తాయి. మనం ముందుగా పాకానికి పోదామండి. నేను ఒక కప్పు, చిన్న కప్పు చక్కెర తీసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే కప్పు నిండుగా తీసుకోండి. ఒక కప్పు మైదా పిండికి ముప్పావు కప్పు చక్కెర తీసుకోండి. కాకపోతే నేను హాఫ్ కప్పు తీసుకుంటున్నాను, ఎందుకంటే మేము తినేదాన్ని బట్టి తీసుకుంటున్నాం. మీరు కావాలనుకుంటే ముప్పావు కప్పు చక్కెర తీసుకొని, స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే మీరు ముప్పావు కప్పు తీసుకోండి. ఇందులోకి కొంచెం ఒక 4-5 యాలకులు దంచేసుకున్నారు ఫ్లేవర్ కొరకు. చూడండి, మనకు తీగ పాకం అత్తే సరిపోతుంది. కొంచెం మనకు బంక బంకలాగా ఉంటే సరిపోతుందండి. సరిపోయినాక దీన్ని సిమ్లో మంట బంద్ చేసుకోవాలి. బంద్ చేసుకొని ఈ కాజాలన్నీ ఈ విధంగా కాజాలు అనేది గోల్డెన్ కలర్లోకి రాగానే వీటిని తీసేసుకోవాలి. తీసేసుకొని ఎమ్మటే మన వేడి పాకంలోనే వీటిని వేసుకోవాలండి. ఎందుకంటే పాకం అనేది చల్లారినాక వేసుకుంటే ఇవి మెత్తబడిపోతుంది. మళ్ళీ మిగతా అన్నీ ఈ విధంగా తీసేసుకొని ఈ విధంగా ఇట్లా గోల్డెన్ కలర్లోకి వచ్చినాక వీటిని కాజాలన్నిటినీ తీసేసుకోవాలి. చూడండి ఏ విధంగా లేయర్స్ ఏర్పడుతుందో. చిన్న చిన్న కాజాలు చూడడానికి బాగున్నాయి కదా. ఈ విధంగా అన్నీ కాల్చుకొని పక్కకు తీసుకోవాలండి. బాగా మాడిపోకూడదు, మంచిగా లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే వాటిని తీసేసుకోవాలి. తీసేసుకొని ఇవి వేడి మీదనే ఉండాలండి మనం పాకంలో వేసినప్పుడు. చూడండి, పాకం అనేది చల్లారిపోయినాక, చల్లారిందనుకో మనం ఆ పాకం కింద మళ్ళీ స్టవ్ వెలిగించుకోవాలి. వెలిగించుకొని సిమ్లో పెట్టుకుంటే ఆ తీపినెస్ అనేది ఇది వేసుకొని ఇందులోకి ఒక పావుగంట సేపు ఉంచుకోవాలి. పాకం కింద మంట బంద్ చేసుకోవద్దండి. మంట సిమ్లో ఉంచుకుంటే ఈ పాకం అనేది కాజాలకంతా పడుతుంది. చూడండి ఏ విధంగా పట్టిందో. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఒక.